నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వరి గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి వినాయక చవితి అనేది వస్తుంది. భాద్రపద మాసంలో వినాయక చవితిని ఎంతో విశిష్టంగా జరుపుకుంటూ ఉంటాము. చవితి రోజు వస్తుంది కనుక వినాయక చవితి అని నామం ఉంది. అలానే మనకి వినాయక నవరాత్రులు అని కూడా పిలుస్తూ ఉంటారు. దాని వెనుక కారణం ఏంటి గురుగారు? జనరల్గా ఏంటంటే ఇప్పుడు దసరా నవరాత్రులు అని వింటాము. సో ఆ దసరా నవరాత్రులు అయితే అమ్మవారిని రోజుకొక రూపంలో మనం అలంకరిస్తూ ఉంటాము. కానీ వినాయక నవరాత్రులు అని అంటామే కానీ మనం ఒక వినాయకుడినే పెట్టి పూజిస్తాము. జనరల్గా కూడా మనకి మండపాల్లో వినాయకుడికి రోజు అయితే నాకు తెలిసి అయితే ఒకే రూపంలోనే ఉంచుతారు, అలంకరణ కూడా అలానే ఉంచుతారు. కానీ ఏమన్నా మార్చాలా ఆ రూపాలు అనేది ఒకసారి చెప్పండి గురుగారు.
సాధారణంగా మనకు గణపతి గురించి, గణపతి తత్వాల గురించి గణేష పురాణము మరియు ముద్గల పురాణము అని రెండు పురాణాలు ప్రధానంగా గణపతి గురించి చెప్పబడినాయి.
ఓకే. ఓకే.
అయితే వీట్లల్లో 76 రకాల గణపతులు ఉన్నారు.
ఆహా!
ఒక్క గణపతి అని కాదు, అందులో ఆది గణపతి దగ్గర నుంచి 76 రకాల గణపతులు ఉన్నారు.
ఓహ్!
అయితే ఇందులో విశేషించి నవరాత్రులు అంటే 9 రాత్రుల యొక్క దీక్ష ఇది.
అదే.
కానీ మనకు కల్చర్ ప్రకారంగా హైదరాబాద్లో కావచ్చు, మిగతా మిగతా మెట్రో సిటీస్ ఏవైతే ఉన్నాయో దాంట్లో
ఇళ్ళల్లో కూడా గురుగారు కొంతమంది 3 రోజులకి, 5 రోజులకి, 9 రోజులకి ఇలా ఎవరి వీలు బట్టి వాళ్ళు వినాయకుడిని నిమజ్జనం చేసేస్తున్నారు.
అలా చేసుకుంటున్నారు.
అవును.
కానీ అది వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి.
ఓకే.
కానీ శాస్త్రములో మాత్రం ఖచ్చితంగా నవరాత్రులు అంటే 9 రోజులు పూజ చేయవలసిందే.
ఓకే.
నవరాత్రులు 9 రాత్రులు అయిపోయినాక 10వ రోజు ఉదయము ఉద్వాసన చేసి అప్పుడు నిమజ్జనం చేయవలె.
అవును. ఓకే. ఆహా! ఓహో! అవునా గురుగారు? ఆ రోజు తొమ్మిదో రోజు ముగించకూడదు.
అంటే నవరాత్రులు 9వ రోజు రాత్రి అయిపోవాలి కదా, అప్పుడు 10వ రోజు ఉదయము.
ఆ! ఓకే. అయిపోవాలి. 10వ రోజు ఉదయం చేయాలి. ఆహా!
ఇది గణపతి నవరాత్రులు.
అవునా గురుగారు? ఓకే.
అయితే అంతకుముందు కూడా గణపతి నవరాత్రులు చాలా ప్రశస్తంగా ఉన్నవి.
ఆ! అవును.
కానీ ఇది బాలగంగాధర్ తిలక్ గారి ద్వారా మనకు గణపతి నవరాత్రులు వెలుగులోకి వచ్చాయి.
ఓకే. అదే. ఓకే.
అంతకుముందు కూడా ఈ గణపతి నవరాత్రులు ఉండేవి, కానీ అవి దేవాలయాలకు మాత్రమే పరిమితమయ్యాయి, బయటికి రాకపోయేది.
ఓకే. ఆ! ఆహా!
భారతదేశ స్వతంత్రం కొరకు బాలగంగాధర్ తిలక్ గారు హిందువులందరి ఐక్యత కొరకు ఈ గణపతి నవరాత్రులు దేశమంతటా జరిపించాలి అని మొట్టమొదటిసారి ఈ బయట రోడ్ల మీద మండపాలు పెట్టి అందరూ జరిపించుకొని హిందూ ఐక్యత సమగ్రంగా ఉండాలి అన్నదాని కొద్దీ బాలగంగాధర్ తిలక్ గారు ఈ గణపతి నవరాత్రులను బయట చేయడం అనేది వ్యాప్తి చేశారు.
ఓకే. ఓకే. ఆహా! ఓహ్! ఓకే. ఓహో! ఉమ్మడిగా. ఆ! ఓకే. ఆనవాయితీగా
దానికి కారణం ఏంటంటే అప్పట్లో రజాక్ పరిపాలన బాగా చేసి హిందువులందరినీ కూడా ఊచకోత కోసేవాళ్ళు అనమాట.
ఓకే.
అలాంటి సందర్భంలో హిందువులందరికీ ఐక్యత ఉంటేనే మనము ఆ అన్యాయాలను ఎదిరించగలుగుతాము అనేటటువంటి ఒక ధర్మబద్ధమైనటువంటి కోరికతో ఈ గణపతి నవరాత్రులను దేవాలయానికే పరిమితమైనటువంటి వాటిని బయట మండపాలుగా వ్యాప్తి చేశారు, దేశమంతటా చెయ్యాలి అని.
అవును. అంతే. అవును. ఓకే. ఏర్పాటు చేసి ఓకే.
దానికి కూడా ఆయన ఒక్కరే తీసుకోలేదని నిర్ణయం, అది జగద్గురువులతో సంభాషించి జగద్గురువుల యొక్క ఆమోదంతోనే ఈ మండపాలను బయటకు చేయడం జరిగింది.
ఓకే. తీసుకుని ఓకే.
అయితే 3 రోజులు, 5 రోజులు, 9 రోజులు అనేటటువంటివి వాళ్ళ వాళ్ళ శక్తిని బట్టి చేసుకుంటున్నారు. కానీ గణపతి నవరాత్రులకు 9 రోజులకు ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క అవతారం అనేది ఉన్నది చక్కగా.
ఓకే. ఆహా! ఓకే.
అలానే గణపతి 72 రకాల దేవతలకు, అంటే 72 రకాల అవతారాల్లో ఈ 72 రకాలు చేయాల్సిన అవసరం లేదు. మనకు నవరాత్రుల విషయంలో లౌకికపరమైనటువంటి అవతారాలు మనకు కొన్ని గణపతి ఇచ్చాడు.
ఓకే.
వాటి గురించి మనకు ముద్గల పురాణంలో చెప్పబడేది.